ఇన్న మిన్ షిఅతిహి ల ఇబ్రాహీం. మా ప్రవక్తల యొక్క సమూహంలో ఇబ్రాహీం అలైహిస్సలాం గారు ఒక గొప్ప ప్రవక్త అని తెలియచేయటం జరిగింది. ఇజ్ జాఅ రబ్బహు బిఖల్బిన్ సలీం. ఈ సంఘటన ఇబ్రాహీం అలైహిస్సలాం గారు ఎప్పుడైతే అల్లాహ్ వద్దకు స్వచ్ఛమైనటువంటి హృదయంతో వచ్చారో దాని గురించి వివరించటం జరుగుతుంది. ఇది ఖాల లి అబీహి వ కౌమిహి మాదా తఅబుదూన్. ఆయన తన తండ్రిని తన సమాజాన్ని మీరు ఎవరిని ఆరాధిస్తున్నారు అని ప్రశ్నించేవారు. ఈ ప్రశ్నించటం అనే గుణము ప్రతి మనిషిలో ఉండాలి. ఎవరైతే ప్రశ్నించటం మర్చిపోతారో వాళ్ళు త్వరలో బానిసలుగా మారిపోతారు. కాబట్టి ప్రశ్నించటం ఒక గుణము మన దగ్గర ఉండాలి. ఎక్కడ ప్రశ్నించాలి? మంచి విషయాలలో ప్రశ్నించాలి. ఖురాన్ యొక్క వాక్యము వతఆవను అలల్ బిర్రి వత్తక్వా, మంచి విషయాల కోసము సహాయం చేసుకోండి, పరస్పరం ప్రోత్సహించుకోండి. వలా తఆవను అలల్ ఇస్మి వల్ ఉద్వాన్, కోపతాపాలు తెప్పించే విషయాలు, శత్రుత్వాలు, ద్వేషాలు పెంచుకునే విషయాలలో, పాపాలలో ఎవ్వరూ ఎవరికి సహాయం చేయకండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియచేశాడు. కాబట్టి మన ప్రశ్న ఏదన్నా ఉంది అంటే మంచి కోసం ప్రశ్నించాలి, ఆ సమాజం మొత్తం బాగుండాలన్న ఉద్దేశంతో ప్రశ్నించాలి. ఇలా ప్రశ్నించే వాళ్ళు అల్లాహ్కు చాలా ఇష్టము అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో తెలియచేశాడు. ఇన్న అక్రమకుం ఇందల్లాహి అత్కాకుం, మీ అందరిలోకెల్లా అల్లాహ్ వద్ద గొప్ప వ్యక్తి ఎవరో తెలుసా? భయభక్తులు కలిగిన వాళ్ళు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. ఇదులు హు అక్రబు లిత్తక్వా, ఈ భయభక్తులకి దగ్గర చేసేది సమానమైనటువంటి న్యాయము, సత్యంపై నిలకడగా ఉండటము అని ఖురాన్లో చెప్పడం జరిగింది. కాబట్టి ఇబ్రాహీం అలైహిస్సలాం గారు ఏదైతే తన తండ్రితో ప్రశ్నించారో, మీరు ఎవరిని ఆరాధిస్తున్నారో అని ప్రశ్నించేవారు. ఎవరిని ఆరాధిస్తున్నారో తెలుసు, సమాజం ఎవరిని ఆరాధిస్తుందో కూడా తెలుసు. అయినా కూడా ఈ ప్రశ్న వేయటం అనేది ఏదైతే ఉందో ఇవాళ కాకపోతే రేపైనా కూడా ఆలోచిస్తారేమో, ఇవాళ వదిలేసిన వాళ్ళు రేపైనా దాని గురించి చర్చిస్తారేమో అని చెప్పడం కోసము ఖురాన్లో అల్లాహ్ గురించి ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. మనం ఖురాన్ చదివే ప్రతిసారి కూడా నిన్న చదివిన వాక్యాలే కదా ఇవన్నీ అనిపిస్తూ ఉంటుంది. ఎందుకు? అల్లాహ్ తన గురించి తాను ఒకటికి పదిసార్లు మాటి మాటికి తెలియచేశాడు. అలాగే ప్రవక్త యొక్క పదవి, మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ప్రవక్తని చెప్పడం కోసము అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మాటి మాటికి గుర్తు చేశాడు. ఎవరైతే అల్లాహ్ను విశ్వసించారో, ప్రవక్త యొక్క అనుసరణ చేశారో వారికి పరలోకం అనేది ఒకటి ఉంది, అందులో స్వర్గం ఇవ్వటం జరుగుతుంది, మీరు తిరస్కరిస్తే నరకంలో వేయటం జరుగుతుంది అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మాటి మాటికి ఖురాన్ గ్రంథంలో తెలియచేశాడు. ఇఫ్కన్ ఆలిహతన్ దూనల్లాహి తురీదున్, అల్లాహ్ ఎవరైతే మిమ్మల్ని సృష్టించాడో, ఎవరైతే సర్వలోకాల సృష్టికర్తో ఆయన కాకుండా మీరు తయారు చేసుకున్న వాటిని మీరు ఆరాధిస్తున్నారా అని ప్రశ్నించారు. ఈ ప్రశ్న చాలా విచిత్రమైనది. మనం ఏదైతే తయారు చేస్తామో అది మన కోసం తయారు చేసుకుంటాము, మనకు లాభం ఇవ్వాలి అని తయారు చేసుకుంటాము. అలాంటిది వాళ్ళు ఏదైతే తయారు చేసుకున్నారో వాటిని వీళ్ళు ఆరాధిస్తున్నారు.
అవి కదల్లేవు మెదల్లేవు అని తెలిసిన తర్వాత కూడా మళ్ళీ వాటి దగ్గరికి వెళ్ళి మాకు సహాయం చేయండి అని వాళ్ళ ముందే వేడుకుంటున్నారు. అరబ్బులో కొంతమంది కవులు ఉండేవాళ్ళు, కవితలు రాసుకుంటూ ఉండేవారు. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ప్రవక్త కాకముందు ఎంతోమంది కవులు తమ కవిత్వంతో ఎంతోమంది ప్రశంసలు పొందుతూ ఉండేవాళ్ళు. కవులు రకరకాల కవితలు రాసేటప్పుడు వాళ్ళ పద్యాలు ఎలా ఉండేవి అంటే, గోధుమ పిండితో మా విగ్రహాలను తయారు చేసుకునే వాళ్ళము, మేము గోధుమ పిండితో మా దేవుళ్ళను తయారు చేసుకునే వాళ్ళము, ఆకలేస్తే వాటినే తినేసేవాళ్ళము, మళ్ళీ వాటినే తయారు చేసేవాళ్ళము, మా రక్షణ కోసం వాటిని ఆరాధించేవాళ్ళము. ఈ విధంగా ఒక కవిత ఉండేది. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కంటే ముందు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు రాసింది కాదు, సహాబాలు రాసింది కాదు. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చదవటానికి కూడా అంగీకరించలేదు. మరి అప్పుడు ఉన్నటువంటి కవితలు ఏదైనా సమయం సందర్భానుసారము ఎప్పుడన్నా చెప్పుకోవచ్చా అంటే గుర్తు చేసుకోవచ్చు. ఆ కవితలు ఈరోజు చదవటానికి లేదు. ఎందుకు? ఒక సమాజాన్ని కొంతమందిని నేరుగా దూషించేలా ఉన్నాయి కాబట్టి మనకు ఆ అనుమతి అయితే లేదు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో తెలియచేశాడు, వలా తసుబ్బుల్లదీన యదూన మిన్ దూనిల్లాహ్ ఫయసుబ్బుల్లాహ అద్వం బిగైరి ఇల్మ్. వారు అల్లాహ్ను వదిలి ఎవరినైతే ఆరాధిస్తున్నారో వాళ్ళని ఎవరినీ కూడా దూషించకండి అని ఖురాన్లో చెప్పడం జరిగింది. కాబట్టి ఆ కవితలు ఏ కవితలైతే ముషిరికులే పాడుకున్నారు, ముషిరికులు పాడుకున్నారు, మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కంటే ముందున్నటువంటి కవులు పాడుకున్నారు. ఆ కవితలు కూడా మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు పాడటానికి ఖురాన్ ద్వారా అనుమతి అనేది ఇవ్వలేదు. మరి ప్రశ్నించటము ఏదైతే ఇబ్రాహీం అలైహిస్సలాం గారు తన తండ్రితో ప్రశ్నించారు, ఏంటి మీరు తయారు చేసుకున్న వాటినే మీరు ఆరాధిస్తున్నారా అని ప్రశ్నించారు. ఫమా దన్నుకుం బిరబ్బిల్ ఆలమీన్, సర్వలోకాలను సృష్టించిన వాడు, మనందరి యొక్క ఆరాధనకు అర్హత కలిగిన వాడు ఆయన అల్లాహ్ కదా అని గుర్తు చేసేవాళ్ళు. అయితే అల్లాహ్ అన్న పదము అరబీదా ఇబ్రానీ భాషదా దాని గురించి చర్చించాల్సిన అవసరం కూడా లేదు. ఇబ్రాహీం అలైహిస్సలాం గారి గురించి చెప్పేటప్పుడు ఆయన అల్లాహ్ అన్న పదాన్ని ఉపయోగించారని చెప్పడం జరుగుతుంది. అంటే సర్వలోకాలను సృష్టించిన వాడు, ఆయనని మనం తయారు చేయలేదు, మనం అనుకోలేదు, మనం ఊహించుకోలేదు, ఆయన మనల్ని తయారు చేసిన వాడు. మనకు ఊహ ఇచ్చింది కూడా ఆ అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా. కాబట్టి ఆయన్ని మాత్రమే ఆరాధించాలి, అది కూడా ఆయన అర్హత కలిగిన వాడు కాబట్టి అని గుర్తు చేసేవాళ్ళు. ఫనజర నజరతన్ ఫిన్ నుజూమ్, ఇబ్రాహీం అలైహిస్సలాం గారు నక్షత్రాల వైపు చూశారు. అయితే నక్షత్రాల వైపు చూడటము ఏంటిది అంటే ఆలోచన యొక్క హద్దు చూపించటం జరుగుతుంది. మనం ఏది ఆలోచిస్తూ ఉన్నా కానీ ఆకాశం వైపుకు చూస్తాము, అక్కడ చూసి అక్కడేం కనిపించదు, అయినా కూడా తల పైకెత్తి చూస్తాము, అని ఆలోచిస్తూ ఉంటాము. ఏంది అంటే అదొక విభాగం మన జీవితంలో, మన లక్షణాలలో ఒక ఆలోచన, ఒక అలవాటు. దానికి తీసుకొచ్చి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు, ఇబ్రాహీం అలైహిస్సలాం గారు నక్షత్రాల వైపు చూశారు. మరి నక్షత్రాల వైపు చూస్తే ఏమైంది? సమాజంతో మాట్లాడేటప్పుడు ఏం చెప్పాలని, ఫకాల ఇన్ని సకీం, ఆ సమాజానికి దూరంగా ఒక చోట తిరణాలు జరుగుతున్నాయి. ఆ తిరణాలు జరిగే ప్రాంతానికి ఇబ్రాహీం అలైహిస్సలాం గారిని రమ్మని తండ్రి సమాజం వాళ్ళు ఆహ్వానిస్తారు. ఇబ్రాహీం అలైహిస్సలాం గారు అంటారు, లేదు లేదు, నేను అనారోగ్యానికి గురై ఉన్నాను అని ఇబ్రాహీం అలైహిస్సలాం గారు అంటారు. ఏంది ఇది అనారోగ్యము అంటే, మానసికంగా నేను కుంగిపోయి ఉన్నాను, శరీరం బాగానే ఉంది, మొత్తం శరీరం బలంగానే ఉంది, కానీ మానసికంగా మీరు ఏదైతే విగ్రహారాధన నాకు చూపిస్తున్నారో, ఏ తిరణాలలో అయితే నాకు జాతర అని చెప్పి అక్కడ అల్లాహ్తో పాటు ఇంకొకరిని ఆరాధించే విభాగం చూపిస్తున్నారో దాని పట్ల నేను విరక్తి చెందాను, నేను రోగానికి గురయ్యాను అని సమాధానం చెప్పారు. ఫతవల్లౌ అన్హు ముద్బిరీన్, ఇబ్రాహీం అలైహిస్సలాం గారిని వదిలేసి ఆ సమాజం వాళ్ళందరూ కూడా తిరణాలు చేసుకోవటానికి వెళ్తారు. ఫరాగ ఇలా ఆలిహతిహిం ఫకాల అలా తఅకులూన్, ఇబ్రాహీం అలైహిస్సలాం గారు ఆ విగ్రహాల దగ్గరికి వెళ్ళి మీరు తినరా, మీరు మాట్లాడరా అని వాటినే ప్రశ్నించారు. ఆయన వయసు ఎంత అనేది మనకైతే తెలియదు, ఇంత అని ఎవరు చెప్పినా మనం పర్వాలేదంటాం. ఎందుకు? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, బనీ ఇస్రాయల్ యొక్క రివాయతులు మీరు వాటిని ధృవీకరించకండి, అబద్ధం అని కూడా చెప్పకండి అని అన్నారు. ఎవరన్నా వచ్చి ఇబ్రాహీం అలైహిస్సలాం గారి వయసు ఇంత అనేశారు, తిరస్కరించాల్సిన అవసరం లేదు, కాదు అని వాదన పెట్టాల్సిన అవసరం కూడా లేదు, సరే అన్నాం అయిపోయింది. ఏదైనా వాదన పెట్టామంటే ఉపయోగం ఉండదు, ఉపయోగం లేనప్పుడు వాదన అనవసరం. కాబట్టి ఇబ్రాహీం అలైహిస్సలాం గారి యొక్క వయసు చిన్నపిల్లల వయసు ఆయనది, లేదా యుక్త వయసు, మనకే ఇబ్బంది లేదు. కానీ ఆయన ప్రశ్నించిన ప్రశ్న ముఖ్యమైనటువంటిది. విగ్రహాల దగ్గరికి వెళ్ళి మీరు మాట్లాడటం లేదేంటి అని వాటినే ప్రశ్నిస్తారు, మీరేం తినరా అని వాటినే ప్రశ్నిస్తూ ఉంటారు. మాలకుం లా తంతికున్, మీరేంటి అసలు నోరు తెరవటం లేదు, మాట్లాడటం లేదు. ఫరాగ అలైహిం బిదర్బం బిల్ యమీన్, కుడి చేతితో ఆ విగ్రహాలని నాశనం చేశారు అని ఖురాన్లో చెప్పడం జరిగింది. అయితే ఈ వాక్యాన్ని మనం స్పష్టంగా అర్థం చేసుకోవాలి. కుడి ఏదైనా విరగ్గొట్టాలంటే రెండు చేతులు ఉపయోగించాలి. కుడి చేతు అంటే కుడి చేయి కాదు, ఆయన దగ్గర ఉన్నటువంటి బలం ఉపయోగించి, బలాన్ని అరబీలో కుడి చేయి అని కూడా ఉపయోగించడం జరుగుతుంది. కాబట్టి ఆయన దగ్గర ఉన్నటువంటి బలంతో, ఆ బలం ఏంటి అనేది మనకు అవసరం లేదు. వెళ్ళి విగ్రహాలను ఒకదానికి ఒక చెయ్యి, ఒకదాని యొక్క కాలు, ఒకదాని యొక్క ముక్కు, ఒకదాని యొక్క చెవి ఇలా విరగ్గొడుతూ పోయారు అని తఫ్సీర్ల ద్వారా, ఖురాన్ యొక్క వ్యాఖ్యానాల ద్వారా మనకు తెలుస్తుంది. మన పండితులు ఏవైతే బనీ ఇస్రాయేల్ యొక్క వాక్యాలు ఉన్నాయో, ఖురాన్ కంటే ముందున్నటువంటి గ్రంథాలు ఉన్నాయో వాటి యొక్క ఉదాహరణ చూపించి అందులో ఇలా ఉంది కాబట్టి ఇది అని మనకు వివరించారు. నేరుగా వాటిని ముక్కలు ముక్కలు చేసుకుంటూ వెళ్ళలేదు. ఏదైతే ఆయన కావాలనుకున్నారో ఒకదానికి ఏదైనా లోపం ఉంది అంటే ఆ లోపాన్నే తయారు చేసుకుంటూ పోయారు. ఫఅక్బలు ఇలైహి యజిఫున్, గ్రామం వాళ్ళు, ఆ ఊరు వాళ్ళు తిరణాలకు వెళ్ళారు కాబట్టి తిరిగి వచ్చారు. వచ్చాక మొత్తం పరిస్థితి చూశారు. ఒక విగ్రహానికి కాలు లేదు, ఇంకొక విగ్రహానికి చేయి లేదు, ఇంకొక విగ్రహానికి ముక్కు లేదు, ఏంది ఇది అని వాళ్ళు ఒకళ్ళకొకళ్ళు మాట్లాడుకోసాగారు. కాల అతఅబుదూన మా తనహితూన్. సమాజం వాళ్ళు ఎప్పుడైతే కోపంతో ఇబ్రాహీం అలైహిస్సలాం గారి దగ్గరకు వస్తారో, మీరు తయారు చేసుకున్న వాటినే మీరు ఆరాధిస్తున్నారా అని ఇబ్రాహీం అలైహిస్సలాం గారు ప్రశ్నిస్తారు. సమాజం ఎప్పుడు కోపంలో ఉంది కాబట్టి, ఆ కోపాన్ని చూపించింది కాబట్టి ఏ ప్రశ్నలైతే ఇబ్రాహీం అలైహిస్సలాం గారు వేశారో వాటి వైపు అస్సలు అంటే అస్సలు వెళ్ళలేదు. ఇదే పరిస్థితి మన దగ్గర కూడా ఉంది. ముస్లింలు ఖురాన్ హదీసు ప్రకారంగా ఆచరించాలంటే వింటున్నాము, ఖురాన్లో ఉన్నది హదీసుల్లో ఉన్నది ఆచరించండి అంటే ఆ ఆచరణ స్థితికి వచ్చేటప్పటికి వదిలేస్తున్నాము, ఆ పర్వాలేదులే అంటున్నాము. ఏంది అంటే మన దగ్గర మూర్ఖత్వం అనేది ఒకటి ఉంది. ఖురాన్లో ఉంది అని చెప్పినా హదీసుల్లో ఉంది అని చెప్పినా కూడా మనం వినటం లేదు అంటే ఒక మూర్ఖత్వము. ఎలాగైతే ఇబ్రాహీం అలైహిస్సలాం గారి యొక్క సమాజం దగ్గర ఉందో అలాంటి మూర్ఖత్వం మన దగ్గర కూడా ఉంది అనేది ఈ వాక్యాల ద్వారా మనకు గుర్తు చేయటం జరుగుతుంది. మనము జాగ్రత్త వహించాలి. ఎవరికైనా చెప్పాలన్నా కానీ సక్రమంగా చెప్పాలి, దూషించకూడదు, తిట్టకూడదని ఖురాన్ మనకు హెచ్చరిస్తుంది.